హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా వారికి చాలా ఇష్టమైన కర్రీ చేస్తున్నాను అనమాట. నేను చేయటంతో పాటు మీకు కూడా చూపించుతాను. ఇంతకీ ఏం కర్రీ ఏంటి అనేది మీతో చెప్పలేదు కదా. కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. ప్రాసెస్ చిన్నదే, కాకపోతే ఏంటంటే ఒక్కో చేతిని బట్టి ఒక్కోలా ఉంటుంది కదా టేస్ట్. చెయ్యి మారే కొద్దీ ప్రాసెస్ ఒకటే అయినా కూడా టేస్ట్ మారుతూ ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపించుతాను, ఓకేనా అండి? ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంక ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు ఆల్రెడీ నేను ఉప్పు అలాగే చింతపండు మజ్జిగ మజ్జిగలో పోసి ఉప్పు చింతపండు వేసి ఉడకబెట్టి అవి కొంచెం ఉడికిన తర్వాత ఇట్లా రౌండ్గా ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్నానండి. వీడియో లెంత్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి నేను ముందుగానే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఉడకబెట్టి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ అంట ఎంత చిన్న ముక్కలు కట్ చేస్తే అంత టేస్ట్ వచ్చిందంటండి. మొన్న ఏదో వీడియోలో విన్నాను, అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. అయినా అసలు నేను ఎప్పుడు చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకుంటానులేండి. ఇంక ఈ ఉల్లిపాయలతో పాటు మనకి తిరగమాతకి పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇవన్నీ అందరికీ తెలిసినవే కదా. వీటితో పాటు కరివేపాకు, ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. అలాగే ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అయ్యి వేపుకుందామండి. ఆయిల్ అయితే వేడయిందండి. ఇంకా మనం కాకరకాయ ముక్కలు వేసుకుందాం. నేను మొత్తం ఒకసారి వేయట్లేదండి, కొన్ని అయితే వేసి ఇదిగోండి కొన్ని అయితే అట్టి పెట్టాను అనమాట.
మొత్తం ఒకేసారి వేస్తే చిదిరిపోతాయండి, సరిగ్గా ఏగవు అనమాట. అందుకని కొన్ని అయితే వేసి కొన్ని అట్టి పెట్టాను. చేసే విధానం ఒక్కటే అయినా కూడా మనకి టేస్ట్ మారుతూ ఉంటుందండి. అంటే నాకే అట్లా అనిపిస్తుందో మరి మీ అందరికి కూడా అంతే అనిపించిద్దో నాకైతే తెలీదు. మీకు కూడా అలాగే అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏంటంటే చేసే విధానం ఒకటే, నేను చేస్తే ఒకలా ఉంటుంది, మా అమ్మ చేస్తే ఒకలా ఉంటుంది, అట్లాగే అత్తయ్య చేస్తే ఇంకో టేస్ట్ వచ్చింది అనమాట. అందుకని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఏ కూర చేసినా కూడా ఇదేంటి ఒక్కో చేసే విధానం ఒకటే అయినా కూడా ఒక్కొక్కళ్ళు చెయ్యి మారే కొద్దీ టేస్ట్ మారుతూ ఉంటుందా, ఎందుకు అట్లా అనిపిస్తుంది, నాకే అట్లా అనిపించిద్దా లేకపోతే ఎవరికైనా అంతే అనిపించిద్దా అని నేను ప్రతిసారి అనుకుంటూ ఉంటాను అనమాట. మీకు కూడా అలాగే అనిపించిద్దా? అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి కొంచెం ఎర్రగొచ్చిందాక వేపుకోవాలి. ఓకేనా అండి? కాకరకాయ ముక్కలు కొంచెం ఏగటం లేట్ అయిద్దండి, ఎందుకంటే మనం మజ్జిగ పోసి ఉడకబెట్టాం కదా, ఆ చెమ్మ ఉంటుంది కదా, అందుకోసం కొంచెం లేట్గా ఏగుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం టైం పట్టిద్ది. మనకి వీడియో లెంత్ ఎక్కువ అవ్వకుండా ఉండటం కోసం అని చెప్పేసి నేను కొంచెం మధ్యలో స్కిప్ చేస్తూ ఉన్నానండి. ఓకేనా? ఇవి ఇంకొంచెం అయితే ఏగాలి. కొంచెం మనకి కొంచెం రెడ్గా అట్లా వచ్చిన దాకా ఉంచితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇవైతే ఏగినాయి అనమాట. ఇంక ఇవి తీసేసుకుంటున్నా. ఇవి తీసి మనకి ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇట్లాగే సేమ్ ఇట్లాగే గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపేసుకోవటమే. మరీ ఎర్రగా అంటే ముక్క గట్టిగా అయ్యేటట్టు వేపుకున్నా కూడా టేస్ట్ బాగోదండి.
ఇదిగోండి ఈ ముక్కలు కూడా చక్కగా మంచి కలర్ వచ్చేసింది అనమాట. ఇంక ఇవి కూడా తీసేసుకుందాం. చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయో. చక్కగా మనం తిప్పుకుంటా వేపుకుంటా ఉంటే అన్నీ ఒకే కలర్లో ఏగుతాయండి. కాకరకాయ ముక్కలు ఎప్పుడైనా సరే మరీ నల్లగా వేపినా కూడా బాగోదు, పచ్చిగా తీసినా కూడా బాగోదు అనమాట. కొంచెం ఇట్లా మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపుకుంటే కర్రీ టేస్ట్గా ఉంటుంది. అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి, వాళ్ళు తినే టేస్ట్ని బట్టి వేపుకుంటారనుకోండి. కాకపోతే ఏంటంటే నేను ఇలా వేపుతాను అనమాట. ఓకేనా అండి. ఇంక ఈ ఆయిల్లోనే తిరగమాత చేసేసుకుంటాను. ముక్కలు వేపటం కోసం అని చెప్పి ఆయిల్ ఎక్కువ వేసాను కదండి, మళ్ళీ ముక్కలు ఏగవని. ఇంక ఈ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ అయిద్ది అనమాట, అందుకని కొంచెం అయితే తీసుకుంటున్నా. ఓకేనా అండి. ఇంక ఈ ఆయిల్లోనే ఇదిగోండి మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా తిరగమాత గింజలు, కరివేపాకు కూడా వేసేస్తున్నా. ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా వేస్తున్నానండి. ఎప్పుడైనా తెల్లుల్లిపాయ టేస్ట్ బాగుండిద్దండి. మాకు ఏంటో అసలు తెల్లుల్లిపాయలే రావట్లేదు, ఎక్కడ చూసినా ఈ ఎర్రుల్లిపాయ. ఇదేమో ఏ కర్రీ చేసినా కూడా ఏగేటప్పటికి నల్లగా వస్తూ ఉంటాయి. తెల్లుల్లిపాయ అయితే టేస్ట్ బాగుంటుంది. అంతే కదండి, టేస్ట్ కూడా కాదు నల్లగా అయిపోవటం ఒకటి. ఇదేంటంటే ఊరికే ఏగి రాకుండా శుద్ధల్లే అవుతూ ఉంటుందండి. అందుకోసం తెల్లుల్లిపాయ అయితే బాగుండు అనిపించింది నాకైతే. ఈ ఉల్లిపాయ ఏగేలోపు మీతో ఒక విషయం చెప్పాలండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా, అంటే ఏదైనా కర్రీస్ పెట్టినా, లేకపోతే ఏదైనా స్వీట్లు చేస్తా పెట్టినా, గేదెల దగ్గర చేయటం పెట్టినా, పాలు పిండటం కానీ అట్లా, అంటే నేను ఇల్లు తుడవటం గురించి కానీ, అంటే ఇప్పటి వరకు మనం ఏ వీడియోస్ అయితే పెట్టామో ఆ వీడియోస్కి అంటే మనకి కామెంట్స్లో కాదులేండి, విడిగా ఇక్కడ మన చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు, ఫ్రెండ్స్ అట్లా అనమాట. ఏమంటున్నారంటే, ఈ వంటకాలు ఎవరికి తెలియనివి, పాలు పిండటం తెలీదా, ఇల్లు తుడుచుకోవటం తెలీదా, ఇట్లా మాట్లాడుతున్నారండి. ఇప్పుడు నేను కనీసం అలా చేయటానికన్నా నేను ఏదో నాకు వచ్చిన, నేను ఏ పని అయితే చేస్తానో, టైలరింగ్ కావచ్చు, లేకపోతే వర్కులు చేసుకోవటం కావచ్చు, లేకపోతే వంట చేయటం కావచ్చు, లేకపోతే గేదెల దగ్గర నేను గేదెల దగ్గర చేసే వీడియోలకి పెట్టడానికి నాకు ఎటువంటి నామోషి లేదండి. ఎందుకంటే నేను మేము ఆ పనే చేస్తున్నాను, ఆ వీడియోసే నేను పెట్టాను ఆల్రెడీ. మనం చేసుకునే పని గురించి మనం చెప్పటానికి సిగ్గుపడితే ఎలాగండి? నాకైతే ఎటువంటి నామోషి లేదు ఎవరెన్నన్నా అనుకొని నేను వాటి మీదే బతుకుతున్నానండి. ఇప్పుడు మాకు ఒక రూపాయి వస్తుంది అంటే గేదెల మీద మనం మేపుకునేది దేనికండి? ఏదో ఒక రూపాయి వచ్చిద్దనే కదా, స్టిచ్చింగ్ చేసినా ఏది చేసినా. అలాగే నేను ఏ పని చేస్తానో ఆ పనే చూపిస్తాను, నాకు దాంట్లో ఎటువంటి నామోషి లేదు. కాకపోతే ఏంటంటే అట్లా తేలిగ్గా అనేస్తున్నారు అనమాట. అలా అనుకుంటే అసలు ఏ పని అయినా ఏదైనా, ఇప్పుడు వంటకాలు చేయటం అయినా ఏదైనా అసలు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి? చేసే వాళ్ళందరికీ తెలియదా ఇవి అందరికీ తెలిసిన విషయాలే అని? కాకపోతే ఏంటంటే మనం చేసుకునే, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను చేసే విధానం ఎలా ఉంటుంది, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అట్లాగే ఇప్పుడు కర్రీస్ కూడా అంతే, ఒక్కో చేతిని బట్టి చేసే విధానము మారిద్ది, అలాగే టేస్ట్ కూడా మారుతూ ఉంటాయి. అది మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నేను చేసే కర్రీస్ ఎలా ఉంటాయి, నేను చేసే స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది, మనం ఏది చూపించినా కూడా నా విధానం ఇది అని చూపించడం తప్పితే ఎవరికీ తెలియని విషయాలు ఇవి అని నేనైతే అసలు ఎప్పుడు అనుకోనండి. అసలు అలా అనుకుంటే మనం ఏ వీడియోస్ చేయలేం, అంతే కదండి. ఇది ఎందుకో నాకు చెప్పాలనిపించింది. నన్ను ఎవరైతే ఎగతాళిగా అంటున్నారో కనీసం నేను ఇలాగన్నా ట్రై చేస్తున్నా, మీరు అలా కూడా ట్రై చేయట్లేదు కదండి. ఎంకరేజ్ చెయ్యకపోయినా పర్వాలేదు, కనీసం ఎక్కిరించడం మానేయండి, ఓకేనా అండి? నాకులాగే చాలామంది ఫేస్ చేస్తున్నారని నాకు తెలుసు, అందుకే చెప్పాలనిపించిందండి. ఎగతాళి చేసేవాళ్ళు ఎక్కడైనా ఉంటారు. మనం చేయాలనుకున్న పని మనం చేయటమే. మనం చేసేది తప్పు కానప్పుడు ఎవరు ఎన్ని అనుకున్నా ఏం చేసినా ఎవరు ఎన్ని ఎగతాళి మాటలు మాట్లాడినా అస్సలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదండి. నా వీడియోస్ చూసేవాళ్ళు అందరూ చాలా మంచివాళ్ళండి. నాకు మంచి మంచి కామెంట్స్ పెట్టారు తప్పితే ఎవరు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టలేదు. నేను ఇప్పుడు చెప్పే విషయాలు ఏదైతే ఉన్నాయో అవి కేవలం నన్ను తేలిక చేసి మాట్లాడిన వాళ్ళ కోసం మాత్రమే. మన వీడియోస్ చూసేవాళ్ళు చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారండి ఇప్పటి వరకు, ఓకేనా అండి? చెడుగా ఆలోచించే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను.
ఇవైతే ఇంకొంచెం ఏగాలండి. ఇవి కూడా సేమ్ అట్లాగే గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ముక్క ఏగితే ఉల్లిపాయ ముక్క తీపి రాకుండా ఉంటుందండి, లేకపోతే తీయగా ఉంటుంది ఎర్రగా ఏగకపోతే. కొంచెం సాల్ట్, ఆల్రెడీ నేను కాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసి ఉడకబెట్టాను కదండి, ఇంక ఈ ఉల్లిపాయకి సరిపడా సాల్ట్ వేసాను అనమాట. కొంచెం పసుపు. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో నేను ఒకటైతే యాడ్ చేస్తాను, దానివల్ల టేస్టే మారిపోతుందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ చూసి ఎలా ఉన్నాయో కామెంట్స్ పెడతా ఉండండి. ఓకేనండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మరి వీడియోస్ బాగున్నాయో లేదో అర్థం కావట్లేదు అనమాట. మీ అభిప్రాయం చెప్తేనే కదా, వీడియో ఎలా ఉందో చెప్తేనే కదా నాకు కూడా తెలిసేది. అందుకోసం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ కూడా పెట్టండి. ఇది ఇంకొంచెం ఏగితే సరిపోయిద్ది. చూడండి, మంచి కలర్ వచ్చిందనమాట. ఇంకా దీంట్లో ఇప్పుడైతే మనం ఇందాక వేపి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి వేసేసాను. ఇక్కడ వరకు ప్రతి ఒక్కళ్ళు ఇంతే చేస్తారండి, అంటే నాకు తెలిసినంతవరకు. ఈ లాస్ట్లోనే కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారు. నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. అలాగే ఈ కర్రీ సేమ్ ఇదే ప్రాసెస్ మా అత్తయ్య గారు కూడా ఇలాగే చేస్తారండి. నేను ఇలా చేయటం మా అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను.
నేను ఈరోజు కొంచెం కర్రీస్ మంచిగా చేస్తున్నాను. నేను చేసే కర్రీస్ ఎవరైతే తింటున్నారో అంటే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా అమ్మ వాళ్ళు కానీ, అన్నయ్య వాళ్ళు కానీ ఎవరు తిన్నా కూడా నువ్వు చేసే కూరలన్నీ బాగుంటాయి అని చెప్తారనమాట. దానికి మెయిన్ కారణం నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకోవడమే. నా పెళ్ళప్పటికి నేను వంట ఏమి నేర్చుకోలేదండి. నా పెళ్ళైన తర్వాత అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను అన్నమాట. కూరలు చేయటం కానీ ఏవైనా సరే అన్నీ అత్తయ్యని చూసి నేర్చుకున్నాను. కొన్ని అయితే అత్తయ్య చెప్తా ఉంటే చేశాను అన్నమాట. కొన్ని అయితేనేమో అత్తయ్య చేయటం చూసి నేర్చుకున్నాను. ఓకేనా అండి. ఇప్పుడు దీంట్లో మెయిన్ నేను ఏదైతే వాడతానో అది యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. కర్రీ ఇట్లా కొంచెం పక్కకు నెట్టి ఇదిగోండి కచ్చాబిచ్చాగా దంచాను అన్నమాట చిన్నులపాయ, అలాగే కొంచెం జీలకర్ర, వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. నేను ఇందాక మర్చిపోయి మొత్తం వేసేసాను అనమాట. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మంచిగా వేగిందనుకోండి స్మెల్ మంచిగా వచ్చింది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అన్నమాట. ఓకేనా అండి. ఇంకా వీటితో పాటు చిన్నుల్లిపాయ కారం ఇదిగోండి. ఇది చట్నీ లాగుంది ఏంటి అనుకోకండి, ఇది కూడా చెప్తాను. చిన్నుల్లిపాయ కారం అంటే మనకి తెలిసిందే కదా, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ, అలాగే జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాం కదా. నేనేంటంటే కొంచెం చిన్నుల్లిపాయలు ఎక్కువ వేస్తాను, అంటే నాకు చిన్నుల్లిపాయలు వాడటం ఎక్కువలేండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ మంచిగా వచ్చిద్దని ఎక్కువ వాడతాను అన్నమాట. ఇంకా కారం మిక్సీ వేసేటప్పుడు చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసేటప్పటికి ఇట్లా శుద్ధల్లే అయ్యింది. అదే కొంచెం మీరు చిన్నుల్లిపాయలు తక్కువ వేసుకున్నాం అనుకోండి, కారం పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. అంతే తేడా. ఓకేనా అండి. ఇంక ఇదంతా కలుపుకోవటమే. ఇంకొకటి ఉంది యాడ్ చేసేది, అది కూడా యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. చూడండి చిన్నుల్లిపాయ వేయంగానే ఎంత మంచి స్మెల్ వస్తుందో, భలే వాసన వస్తుందండి, నోరు ఊరిపోతుంది అనమాట ఈ స్మెల్కి.
ఇది ఒక్క రెండు నిమిషాలు ఉన్న తర్వాత కొంచెం రెండు నిమిషాలు వేగితే ఆ కారం వాసన కూడా లేకుండా ఉంటుంది. ఓకేనా అండి? ఫైనల్గా మన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. లాస్ట్లో అంటే మనం పొయ్యి కట్టేసే ముందు ఇట్లా అంటే కర్రీని బట్టి ఒక స్పూన్ అను లేకపోతే రెండు స్పూన్లను మనకు ఐడియా ఉంటుందిలేండి చేసేటప్పుడు. నేనైతే రెండు స్పూన్లు వేసాను అనమాట చిన్న స్పూనులతో. ఇది వేసి ఇలా తిప్పుకోవటమే. ఇది మా అత్తయ్య చేసే విధానం అనమాట. సేమ్ ఇలాగే చేస్తారు. అత్తయ్య దగ్గర చూసే నేను నేర్చుకున్నానని చెప్పాను కదా. ఈ శనగపిండి బదులు మా అమ్మ అయితే బెల్లం వేసిద్దండి, బెల్లం వేసిద్ది అనమాట. ఇంకా మా ఆడపడుచు అయితే ఈ శనగపిండి బెల్లము కాకుండా తనైతే కొబ్బరి, వేపించిన శనగపప్పు పొడి అవి వేస్తుంది అనమాట. చేసే విధానం ఒక్కొక్కళ్ళది ఒక్కో స్టైల్లో ఉంటుందండి. చేతి తీరుని బట్టి కూడా టేస్ట్లు మారుతూ ఉంటాయి అన్నమాట, ఒకే విధంగా చేసినా కూడా. ఓకేనా అండి? ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, కాకరకాయ ఫ్రై. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదండి మా వారికి ఎంతో ఇష్టమైన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను చేసే విధానం చూశారు కదా, వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఫైనల్గా మన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇదనమాట నేను చేసే విధానం. వీడియో చూశారు కదా లాస్ట్ వరకు, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి? బాయ్ అండి.